హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
విజయ్ దేవరకొండ, రష్మిక మందన్నల లవ్ స్టోరీ, నిశ్చితార్థం, పెళ్లి వార్తలు గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ తరుణంలో వారిద్దరి ఆస్తుల విలువ, ఆదాయ మార్గాలు అభిమానులలో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఈ ఆర్టికల్లో వారి ఆర్థిక వివరాలు తెలుసుకుందాం. తెలుగు సినీ ఇండస్ట్రీలో రూమర్డ్ జంటగా పేరు సొంతం చేసుకున్నారు విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న. గీతా గోవిందం సినిమా సమయంలోనే వీరిద్దరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారిందని వార్తలు వచ్చాయి. దీనికి తోడు ఇద్దరు ప్రేమ పక్షుల్లా విహరిస్తూ కెమెరా కంటికి చిక్కుతూనే ఉన్నారు. వెకేషన్స్కి వెళ్లడం, ఏదైనా స్పెషల్ అకేషన్స్లో కనిపించడం, పైగా రష్మిక విజయ్ ఫ్యామిలీతో కలిసి సినిమాలు చూడడం, అటు సినిమా ఈవెంట్లలో కూడా విజయ్ తమ్ముడు ఆనంద్ దేవరకొండతో నువ్వు నా ఫ్యామిలీ అని చెప్పడం, అన్నీ కూడా వీరిద్దరి మధ్య బంధాన్ని మరింత బలం చేశాయి. అయితే వీరిద్దరూ ఏ రోజు కూడా తమ విషయాన్ని బయట పెట్టలేదు. ఇంకెన్నాళ్లు అంటూ అభిమానులు కూడా ఆశగా ఎదురుచూసిన విషయానికి తెలిసిందే. అయితే ఎట్టకేలకు గత రెండు రోజుల క్రితం రష్మిక మందన్న, విజయ్ దేవరకొండ కుటుంబ సభ్యుల మధ్య నిశ్చితార్థం చేసుకున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. కానీ దీనిపై కూడా ఈ జంట ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఇకపోతే అఫీషియల్ అనౌన్స్మెంట్ వెలువడలేదు. ఇప్పుడు వీరి పెళ్లికి సంబంధించిన వార్తలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరు వివాహం చేసుకోవడానికి సిద్ధం అవుతున్నారట. ఇదిలా ఉండగా విజయ్ దేవరకొండ, రష్మికలకు సంబంధించిన ఆస్తుల వివరాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎవరి ఆస్తి విలువ ఎంత ఉంటుంది అంటూ అటు అభిమానులు కూడా ఆరా తీయడం మొదలుపెట్టారు. మొదట విజయ్ దేవరకొండ ఆస్తుల వివరాల విషయానికి వస్తే, ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలు చేస్తూ అలరించిన ఈయన ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలో ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ పోషించి ఆకట్టుకున్నారు. అర్జున్ రెడ్డితో ఓవర్ నైట్లోనే స్టార్ హీరో అయిపోయారు. చివరిగా కింగ్డమ్ సినిమాతో ప్రేక్షకులను అలరించారు Vijay Deverakonda. Hit director next movie fix. Hero ఆయనే, త్వరలో అనౌన్స్మెంట్. ఈయన ఆస్తుల వివరాల విషయానికొస్తే ఒక్కో సినిమాకు సుమారుగా పన్నెండు కోట్ల రూపాయలు వరకు తీసుకుంటున్నారట. పలు బ్రాండ్లకు అంబాసిడర్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఒక్కో బ్రాండ్ ఎండార్స్మెంట్కి కోటి రూపాయల వరకు తీసుకుంటున్న విజయ్ దేవరకొండ సొంతంగా వ్యాపారాలు కూడా నిర్వహిస్తున్నారు. అంతేకాదు, ఈ కామర్స్ సంస్థ మింత్ర ఫ్యాషన్ బ్రాండ్తో కలిసి సొంత రౌడీ బ్రాండ్ను కూడా స్థాపించారు. అలాగే గుడ్ వైబ్ ఓన్లీ కేఫ్ కూడా నిర్వహిస్తున్న విజయ్ దేవరకొండ హైదరాబాద్ బ్లాక్ హాక్ అనే వాలీబాల్ జట్టుకి కూడా సహాయజమానిగా వ్యవహరిస్తున్నారు. అలాగే లగ్జరీ కార్లు, ఖరీదైన బంగ్లాలు ఈయన సొంతం. మొత్తంగా డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వరకు ఈయన ఆస్తి ఉన్నట్లు తెలుస్తోంది. రష్మిక ఆస్తులు వివరాల విషయానికొస్తే.
ప్రస్తుతం ఒక్కో చిత్రానికి ఐదు నుండి ఎనిమిది కోట్ల వరకు వసూలు చేస్తున్న ఈమె సొంతంగా వ్యాపారాలు కూడా మొదలుపెట్టింది. అలాగే ఫోర్బ్స్ నివేదిక ప్రకారం డెబ్బై కోట్ల వరకు ఉండవచ్చని సమాచారం. బ్రాండ్ ఎండార్స్మెంట్లకు కోటి రూపాయల వరకు వసూలు చేస్తోంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా పెట్టుబడులు పెడుతున్న ఈమె హైదరాబాదుతో పాటు మరో నాలుగు ప్రధాన నగరాలలో సొంతంగా ఇళ్లు కూడా ఉన్నాయి. ఇలా మొత్తానికైతే అటు విజయ్ దేవరకొండ, ఇటు రష్మిక మందన్న భారీగానే సంపాదించారు. ఇద్దరి ఆస్తుల విలువ కలిపి సుమారుగా రూ. నూట నలభై ఐదు కోట్లకు పైగానే ఉంటుందని సమాచారం. రష్మిక, విజయ్ దేవరకొండల నిశ్చితార్థం, పెళ్లి వార్తలు ఎంత నిజమనేది తెలియదు కానీ, వారి ఆస్తుల వివరాలు మాత్రం అభిమానులను ఆశ్చర్యపరుస్తున్నాయి. వారి సంపాదన మార్గాలు, పెట్టుబడులు వారిని అగ్రస్థానంలో నిలబెడుతున్నాయి.